Pushpa pre release event ఎట్లుంది?
సూపర్గా ఉందండి.
అంటే ఫస్ట్ పుష్పలో పుష్ప హిట్ అవుతుంది అనిపిస్తుందా? అది హిట్ అవుతుందా?
Pushpa two ఖచ్చితంగా బిగ్ హిట్, బిగ్గెస్ట్ హిట్ అవుతుంది ఖచ్చితంగా.
సో పుష్ప వన్ లాగా దానికంటే మించి ఉందనుకుంటున్నారా, లేదంటే ఆ లేదు అంత గ్లిమ్స్ రావు?
లేదండి, Pushpa two బాగుందండి. చూసాను, ట్రైలర్ చూసాను, చాలా బాగుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. బాగా.
మీరు అల్లు అర్జున్ ఫ్యానా?
అల్లు అర్జున్ ఫ్యాన్ అలా ఏం కాదు కానీ కానీ వచ్చాను, చూడడానికి వచ్చాను, అందుకే చూడడానికి వచ్చాను.
సో ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్?
ఇలా చూడడం అయితే మంచి ఎక్సైట్మెంట్ గా ఉంది నాకు. ఫస్ట్ టైం లైవ్ లో చూడడం అన్ని మొత్తం అంతా బాగుంది, చాలా బాగుంది.
Thank you.
ఏ మస్తుంది ట్రైలర్, చూడాలి ఇంకా థియేటర్ లో డిసెంబర్ ఫిఫ్త్.
లోపల సీన్స్, ఫైట్స్ కానీ డాన్స్ కానీ ఎట్లున్నాయి?
ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది ఇది నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. చూడాలి.
ఫైనల్ గా పుష్ప డైలాగ్ ఒకటి వేసేస్తారు, ఇది నేషనల్ గా.
ఏ- ఏం లేదండి, తగ్గేదిలే అంతే.
ఇక్కడ పోలీస్ లైన్.
ఇక్కడేనా? ఎట్లా అనిపిస్తుంది ట్రైలర్ ఎట్లుంది? సూపర్.
Next December next December fifth others.
అంతేనా?
అంతే.
మీరు ఫస్ట్ షోకి వెళ్తున్నట్టున్నారు, అదే చూస్తేనే అర్థమవుతుంది.
అవును.
సో పుష్ప వన్ ని మించి ఉంటుంది అనుకుంటున్నారా?
ఉండొచ్చు, డెఫినెట్ గా ఉంటుంది.
లోపల సీన్స్, ఫైట్స్ కానీ డాన్స్ కానీ ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి. నెక్స్ట్ అల్లు అర్జున్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్, చాలా బాగుంది. Okay, thank you.
Secunderabad.
Secunderabad. ఎవరు ఫ్యాన్ నువ్వు? Allu Arjun fan?
Allu Arjun fan. Allu Arjun fan.
ఎట్లుంది ట్రైలర్? ఎట్లుంది? ఫైట్స్ ఎట్లున్నాయి? సీన్స్ ఎట్లున్నాయి?
మామూలుగా లేదు అసలు అయితే. Fights, scenes, Allu Arjun acting కానీ మామూలుగా లేదు అసలు. ఇరిగా తీసేసింది మూవీ. ఫిఫ్త్ డిసెంబర్ రోజు అయితే వరల్డ్ వైడ్ మొత్తం తగ్గేదేలే అసలు.
అంతేనా?
నార్మల్గా ఉండదు.
పుష్ప వన్ ని మించి ఉంటుంది అనుకుంటున్నావా?
దానికి మించి డబుల్ ట్రిపుల్ ఉంటుంది.
దానికి మించి. Overall collection?
Day one అయితే త్రీ హండ్రెడ్ క్రోర్స్ నుంచి పక్కా, పక్కా three hundred crores hundred percent.
ఓహో, nice.
అది ఓవరాల్ కలెక్షన్ ఒక fifteen hundred crores, fifteen hundred crores yes.
Fifteen hundred crores. So triple R ని బాహుబలి మించి ఉంటుంది అనుకుంటున్నారా?
Of course ఉండొచ్చు.
ఉండొచ్చు.
పుష్ప టూ కి ఇంత క్రేజ్ రావడానికి రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
సుకుమార్ రైటింగ్, సుకుమార్ ఆయన రైటింగ్, ఆయన తెలివి, అబ్బా వేరే లెవెల్ అసలు.
మరి రైటింగ్.
ఆయనని ఎవ్వరు క్రాస్ చేయలేరు, చెయ్యలేరు కూడా.
అల్లు అర్జున్ ప్రతి మూవీస్ కి చూస్తుంటారా?
ఆ, చూస్తూనే ఉంటాను.
Nice,
Die hard fan. Thank you, thank you.
thank you. Hi, ఎట్లుంది ట్రైలర్? ఎట్లుంది? సీన్స్ ఎట్లున్నాయి?
బాగుంది.
కలెక్షన్ ఎంత రావచ్చు?
వెయ్యి కోట్లు పక్క.
వెయ్యి కోట్ల పక్కా. ఎవరి ఫ్యాన్ నువ్వు? ఎవరి ఫ్యాన్ నువ్వు?
పుష్ప హీరో అని చెప్పలేకపోతే దానికి మొత్తం రాదు.
ఎవరి ఫ్యాన్ నువ్వు?
చెప్పు.
నీకు ఏ హీరో అంటే ఇష్టం?
Pushpa hero.
Pushpa hero అంటే ఇష్టమా? ఇప్పుడు హీరోని చూసావా? పుష్ప హీరోని చూసావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుందా మేడం? ట్రైలర్ ఎట్లుంది?
బాగుంది.
బాగుంది. ఎన్ని ఎంత కలెక్షన్ రావచ్చు
అది నాకంత ఐడియా లేదు కానీ
అంటే మీకు ఎస్టిమేషన్?
ఫస్ట్ దాన్ని అయితే క్రాస్ చేస్తుంది కంపల్సరీ, డబల్ అవ్వచ్చు, ఫస్ట్కి డబల్ అవ్వచ్చు నాకు తెలిసి.
క్రాస్ చేస్తుంది. సో
ఇప్పుడున్న అంటే ఫ్యాన్స్ ఫీలింగ్స్ కానీ వాళ్ళు ఏ రేంజ్లో ఉన్నారంటే ఒక ఆయన అయితే బ్లడ్ కూడా పెట్టాడు ఆయన కోసుకొని, ఆ రేంజ్లో ఉన్నారు. డబలే ఉంటుంది నాకు తెలిసి, ఫస్ట్ దానికన్నా డబల్ ఉంటుంది కంపల్సరీ.
సో పుష్ప అవన్నీ మించి ఉంటుంది అనుకుంటున్నారా? ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
కంపల్సరీ
Nice, thank you.
ఉంటుంది. Thank you.
Trailer ఎట్లుంది? ఎంజాయ్ చేస్తారా?
ట్రైలర్ చాలా బాగుంది. రిలీజ్ కంటే ముందే థౌజండ్ క్రోర్స్ అన్నది ఎప్పుడు it's not a joke. So Pushpa is the top in the India now. Pushpa
So Pushpa one కంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
definitely if you see the trailer, I can see that the quality of the Pushpa two is more than Pushpa one.
So Baahubali triple R ని మించి క్రాస్.
అన్ని బీట్ అయిపోతాయండి. This will be the top in the country.
అసలు ఆ ఈ సినిమాకి అంత క్రేజ్ రావడానికి రీజన్ ఏమై ఉంటుంది అనుకో?
Nice, thank you.
క్రేజ్ అంత రావడానికి రీజన్ ఏమై ఉంటుంది అనుకో?
మూవీకి అంత క్రేజ్ రావడానికి రీజన్ ఏమై ఉంటుంది?
టూ రీజన్స్ ఈ మూవీకి క్రేజ్ రావడానికి. ఒకటేమో హీరో ఐకాన్ స్టార్, ఇంకో డైరెక్టర్ సుకుమార్. వీళ్ళిద్దరు కాంబినేషన్ పర్ఫెక్ట్.
ఓపెనింగ్స్ ఎలా ఉండబోతున్నాయి సార్?
ఆల్రెడీ అయిపోయింది కదండి. నేను ఆల్రెడీ బుక్ my show open చేశాను, నాకు ఒక్క టికెట్ కూడా దొరకలేదు. That understoods that it's blockbuster.
కానీ టికెట్ ఛార్జీలు కూడా పె- పెంచేశారు అనేసి
ప్రెసెంట్ లెక్కల ప్రకారం
That's okay.
అంటున్నారు.
ఫ్యాన్స్కి అయితే స్టార్టింగ్ ఎఫోర్డబుల్ చేయని వాళ్ళు వారం రోజులు ఆగుతారు, తర్వాత మామూలు అయిపోతుంది. Thank you.
అసలు యాక్చువల్గా ఇంతవరకు ఏ సినిమా కూడా ఆ రేంజ్ లో పెంచలేదు. ఇంత three fifty and five forty అంటే చాలా ఎక్కువ.
దానికి మించి
సో ఈ సినిమాకి ఆ రేంజ్ లో పెంచడానికి రీజన్ ఏమై ఉంటుంది? అది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏ- ఎలా ఎఫెక్ట్ పడుతుంది?
డెఫ్ డెఫినెట్గా వాళ్ళు కూడా ఎంతో ఇన్వెస్ట్ చేసి ఉంటారు ప్రొడక్షన్ కోసము, ఆ స్టార్స్ కోసము, స్టార్డమ్ కోసము, పబ్లిసిటీ కోసము చాలా ఇన్వెస్ట్ చేసి ఉంటారు. సో వాళ్ళు కూడా వాళ్ళ ప్లానింగ్ తోటి రైట్ వాల్యూ ఇచ్చి ఉంటారు. సో డెఫినెట్గా స్టార్టింగ్ వన్ వీక్ కొంచెం కాస్ట్లీ ఉండొచ్చు. ఎఫర్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ వన్ వీక్లో వెళ్తారు. ఎఫర్ట్ చేయని వాళ్ళు ఆబ్వియస్లీ సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ వెళ్తారు. So it's a normal trend now.
But ఇక్కడ వినిపిస్తున్న ఇంకో మాట ఏంటంటే బాహుబలి టైం టైంలో కూడా వాళ్ళు two fifty three hundred crores పెట్టారు సినిమా పైన.
అవును.
బట్ అప్పుడు రేట్లు కూడా one fifty two hundred rupees మించి పెంచలేదు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏమై ఉంటుంది?
ఇప్పుడు సడన్ గా దీనికి డిఫరెన్స్ ఏంటిది?
దీనికి అంత- ఇప్పుడు ప్రెసెంట్ వస్తున్న సినిమాలకి ఆ రేంజ్ లో పెంచడానికి రీజన్ ఏమై ఉంటుంది?
సో అది వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకి బట్టి ఉంటుంది. So it's also commercial movie.
Yes
Commercial అంటే మీనింగ్ ఏంటంటే ప్రతి investor or producer, it's he's a business man. So he will try to get the returns on his investment ఎవరైనా సరే.
yes yes
So capitalizing the advantage of the Pushpa one, that's the advantage.
అంతే.
Pushpa one is base for Pushpa two, that's the advantage కదా. అడ్వాంటేజ్ని మనీ పరంగా వాళ్ళు కన్వర్ట్ చేసుకుంటున్నారు. That's not wrong. Thank you.
Thank you thank you.
Thank you, thank you. ఎక్కడ నుంచి?
నేను శ్రీకాకుళం నుంచి.
శ్రీకాకుళం నుంచి ఈవెంట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వచ్చారా?
యా యా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వచ్చాం. బట్ బేసిక్గా నేను ఈ సినిమాలో చేసా. సినిమా ర్యాంప్ అయిపోద్ది, రెడీగా ఉండండి.
ఏ క్యారెక్టర్ చేశారు?
హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్ చేసాం.
ఓ nice Nice.
yeah.
బాగా తెలుసుకోవచ్చు.
<laughs> Yeah definitely.
మీ గురించి. So movie ఎలా ఉండబోతుంది? ఫ్యాన్స్ ని కించపరిచేలా ఉందా, లేదంటే ఫ్యాన్స్ ఏమైనా డిసప్పాయింట్ అయ్యేలా ఉందా?
చీ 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 మూవీ ర్యాంప్ ఆడిస్తుంది. తెలుగు ఇండస్ట్రీని ఒక రేంజ్లో పెట్టే సినిమా డెఫినెట్గా చెప్తున్నాం. డిసెంబర్ ఫిఫ్త్ ఫ్యాన్స్ అందరికీ మాస్ మసాలానే.
అంతే.
<laughs>
సో బడ్జెట్ ఫస్ట్ డే ఎంత కలెక్షన్ రావ రావచ్చు?
యా అది అంటే ఎందుకంటే థియేటర్లు ట్వెల్వ్ థౌసండ్ థియేటర్స్ ఇచ్చారు. ఫస్ట్ టైం మన తెలుగే కాదు త్రూ అవుట్ వరల్డ్లో మన సినిమానే పుష్పనే పన్నెండు వేల థియేటర్లో రిలీజ్ అవుతుంది. దీన్ని బట్టే బట్టి అర్థం చేసుకోవచ్చు మన సినిమా కలెక్షన్స్ ఎంత ఉంటాయో. డెఫినెట్లీగా మంచి కొడుతుంది, రికార్డులైనా బద్దలు కొడుతుంది.
సో ఇంకోటి ఏంటంటే టికెట్ రేట్లు కూడా పెరిగినాయి.
యా బేసిక్ ఈ టికెట్ ఈ క్వశ్చన్ అడుగుతారని చెప్పారు.
ఇది ఒకసారి ఇది ఒకసారి క్లారిటీ ఇస్తే.
యాక్చువల్గా టికెట్ రేట్స్ పెరిగాయి అంటే మల్టీప్లెక్స్లో అవడం వల్ల కరెంట్ ఛార్జెస్ అన్నీ పెరిగాయి. ఆటోమేటిక్గా సినిమా బడ్జెట్ కూడా మనది కొంచెం బడ్జెట్ కూడా రేంజ్లో ఉంది కాబట్టి, బట్ మీరు తీసే టికెట్కి న్యాయం జరుగుద్ది. డెఫినెట్గా సినిమా థియేటర్లో చూడండి, డెఫినెట్గా యూజ్ హైప్లో ఉంటుంది.
సో ట్రిపుల్ ఆర్ బాహుబలిని మించి క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా?
యా ఇప్పుడు ఒక సినిమాని క్రాస్ చేస్తుందో లేదు పక్కన పెడితే, క్రాస్ చేస్తే మంచిదే కదండి. బాహుబలి ఒక రేంజ్ని తీసుకెళ్ళింది, తెలుగు ఇండస్ట్రీని ఒక రేంజ్ని చూపించింది.
అంటే వేరియేషన్స్ అలా ఉన్నాయి కదా అని.
అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు బాహుబలితో కంపేర్ చేస్తున్నారు. బట్ ఇప్పుడే మన రాజమౌళి గారే చెప్పారు, అసలు నేను యాజ్ ఏ డైరెక్టర్ ఏంటి నీ సుకుమార్ సార్ డైరెక్షన్ ని భయపడవలసి వస్తుందని. సో ఆ ఒక్క మాట చాలు మా సార్ ఎంత రేంజ్ లో పెట్టారనే సినిమా మీకు అర్థమవుతుంది.
సో ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య వైరల్ అవుతున్న టాపిక్ ఏంటంటే మెగా ఫ్యామిలీకి ఈ ఫ్యామిలీకి కొంచెం చిన్న ఇష్యూస్ ఏదో.
ఏమండి మంచి ఎంజాయ్మెంట్ మూమెంట్లు ఉంటే మీరు అలాంటి కాంట్రవర్సీ క్వశ్చన్లు అడగకూడదు.
నేను మీరు అంటే మీరు ఈ మూవీలో చేశాను అన్నారు, సో అందుకనే అడుగుతున్నాను.
యా యా సో అలాంటివి ఏం లేవండి. మా మూవీ హ్యాపీగా జరిగింది. మేము ఫోర్ ఇయర్స్ వర్క్ చేసాం సార్తో. సినిమా రేంజ్లో ఉండబోతుంది. మీ అలాంటివి ఏం కాంట్రవర్సీలు అయితే ఏం లేవు.
అంతేనా?
యా
ఈ మధ్యలో ఏ సినిమా కూడా క్రియేట్ కానంత క్రేజీ సినిమా క్రియేట్ అయింది.
ఎస్, క్రేజీ ఈ మూవీకి వచ్చింది.
యా
సో బేసిక్ ఏ రీజన్ అయి ఉంటుంది దానికి?
అది మా గొప్పతనం అనుకోండి. అంటే మా సారు మేనరిజం చేశారు, ఆ మేనరిజం ఒక రేంజ్ తీసుకెళ్ళింది, అదే పుష్పని నిలబెట్టింది. పుష్ప టూ డెఫినెట్గా మీ అందరికీ ఒక గుడ్ మూవీ అవుతుంది. కొత్త డైరెక్టర్ అందరికీ ఛాలెంజ్ చేసుకునే మూవీ అవుతుంది. తెలుగు ఇండస్ట్రీని ఎక్కడో తీసుకెళ్ళి పెడుతుంది. ఇది రాసి పెట్టుకోండి.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు ఫోర్ ఇయర్స్ సార్తో జర్నీ చేశారు కదా, మీతో ఎలా ఉండేవారు?
యా
మీ ర్యాప్ ఎలా ఉండేది?
నేను ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలో పెట్టాను, నేను చెప్పాను సార్, చెప్పాను మా సారు కడిగిన ఆనిముత్యం లాగా ఎవరు వచ్చినా వాళ్ళు చ చక్కదిద్దుతారు. మేము చాలా నేర్చుకున్నాం సార్ నుంచి. ఒక అంటే ఒక యాక్టర్గా కాకుండా ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవని అన్నీ నేర్చుకున్నాం. సార్లో ఒక యాక్టర్ ఉన్నారు, డెఫినెట్గా మంచి డైరెక్టర్ ఎవరైనా ఉంటే సార్తో కూడా యాక్టింగ్ చేసి సార్ని ఒక సినిమా తీయండి. మంచి యాక్టర్ ఉన్నారు సార్లో. Yeah యా
last and final question, ఈ మూవీ గురించి ఏం చెప్తారు ఒక్క మాటలో?
పుష్ప అంటే ఫ్లేవర్ అనుకుంటావా? కాదు, ఫైర్. తగ్గేదేలే. డిసెంబర్ ఫిఫ్త్ కలుద్దాం. Fire to fire. Thank you so much.
Thank you thank you.
Love you.
ఈ సినిమా మీరు చూసారా? అల్లు అర్జున్ మూవీలు చూస్తారా మీరు?
చూసి చూస్తా.
ఎట్లుంది ట్రైలర్?
చాలా బాగుంది ట్రైలర్, సూపర్ ఉంది, చాలా హిట్ అవుతుంది కూడా పిక్చర్, గన్ షాట్ హిట్ అనమాట, తగ్గేదేలా.
అంతేనా? Gun shot hit.
Thank you.
Hi మీ పేరు?
Hi, వరుణ్ లాహోటి,
వరుణ్ లాహోటి. ఎక్కడి నుంచి?
రాజమండ్రి నుంచి.
రాజమండ్రి నుంచి. మూవీ ఈవెంట్ కోసం వచ్చారా లేదంటే వేరే పని మీద వచ్చారా?
మూవీ ఈవెంట్ కోసం వచ్చాను.
రాజమండ్రి నుంచి.
అవును.
అల్లు అర్జున్ ఫ్యాన్? మీరు movie
అవును, Allu Arjun fan, my diehard fan.
So చూసారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
Super mind blowing.
అంతేనా? ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు?
Minimum three hundred to five hundred crores ఈజీగా వస్తుంది.
ఈజీగా వస్తుంది. పుష్ప వన్ ని క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా?
పక్కాగా వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ పక్కా కొడుతుంది మూవీ పక్కా.
అంతే. First day first show చూస్తారా మీరు?
First day first show. ఆల్రెడీ టికెట్ బుక్ అయిపోయింది.
అంతే.
ఇక్కడే టికెట్ బుక్ చేసిన morning five o'clock.
ఎంత ఎంత ఉంది ticket price?
Five hundred and thirteen thirty one ఎంతో ఉంది.
సో మిగతా మూవీస్ కి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటే ఈ మూవీకి ఫైవ్ హండ్రెడ్ ఎందుకు? దానికి ఏమైనా రీజన్ తెలుసా?
ఎందుకంటే మూవీలో స్టోరీ ఉంది, మూవీ సూపర్గా ఉంది, అందుకే మైండ్ బ్లోయింగ్ మూవీ. స్టోరీ కూడా మంచిగా ఉంది మూవీది.
ఈ మూవీకి మెయిన్ కారణం ఏమై ఉంటుంది?
మూవీకి మెయిన్ కారణం రీజన్ స్మగ్లింగ్, అది దాని గురించి.
రీజన్ ఉందండి. మూవీ ట్రైలర్ ఎట్లుంది, మీకు ఎట్లా అనిపించింది?
సూపర్ సూపర్ బాగుంది.
బాగా అనిపించింది.
Pushpa two ఒక రేంజ్లో ఉంటుందని అనుకుంటున్నాను. Pushpa one already super talk తెచ్చుకుంది కదా ప్రపంచవ్యాప్తంగా, ఆస్కార్ లెవెల్లో వెళ్ళిపోయింది. ఒక రేంజ్లో వెళ్ళిపోతాడని మా అందరం భావిస్తున్నాం.
సో మిగతా మూవీస్ ని క్రాస్ చేస్తుంది అని
అంటే పుష్ప ఒక ఫస్ట్ హాఫ్ చూసాం కాబట్టి సెకండ్ హాఫ్ కూడా ఒక రేంజ్లో ఉంటుందని అనుకుంటున్నారు అంతా. అందరు హీరోలు కూడా బాగా చేస్తారు. పుష్ప పార్ట్ వన్ బాగుంది కదా, పార్ట్ టూ కూడా బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
అంటే ఈ సినిమాకి అంత క్రేజ్ రావడానికి ఏమో రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
క్రేజ్ రావడానికి రీజన్ ఏమో.
సినిమా క్రేజ్ రావడానికి అల్లు అర్జున్ మంచి ఫ్యాన్స్ ఉన్నారు అల్లు అర్జున్ సార్కి. అందులో సుకుమార్ డైరెక్షన్ కూడా బాగానే ఉంది.
అండ్ ఇంకోటి, టికెట్స్ రేట్లు కూడా సడన్ గా పెరిగినాయి, త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. దానికి రీజన్ ఏమంటే ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది అంటే వెళ్ళలేరు కదా, దాని గురించి మీరేమంటారు?
అంటే వెళ్ళలేరు కదా అంటే సినిమా బడ్జెట్ని బట్టి వాళ్ళు కూడా లాస్ అవుతారు కదా. వాళ్ళ బడ్జెట్ పరంగా చూసుకుంటే టికెట్ ధరలు కూడా పెంచుతారు, అందులో తప్పేం లేదు కదా. మనం తగ్గించండి అంటే అది కరెక్ట్ విషయం కాదు కదా. బడ్జెట్ ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి సినిమా మూవీ చూసిన తర్వాత వాళ్ళు టికెట్ల ధరలు పెంచుకుంటే వాళ్ళు కూడా లాస్ కాకుండా ఉంటుంది.
తక్కువ ధర ఉంటే రిపీట్ వెళ్ళొచ్చు, లాంగ్ రన్ లో కూడా అదే అచీవ్ చేయొచ్చు కదా.
అంటే వెళ్ళొచ్చు, కానీ ఒక ట్వంటీ డేస్ దాకా టికెట్ ధర అలాగే ఉంటుంది. ఆ తర్వాత వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఫ్యాన్స్ అంతా ఫస్ట్ ఫస్ట్ ఎంత అమౌంట్ గురించి చూడరు ఫ్యాన్స్, మా హీరో వచ్చాడు కదా అని సినిమా గురించి ఆలోచిస్తారు. అలా
సో ఫ్యాన్ సెంటిమెంట్ ని ఒక రకంగా క్యాచ్ చేసుకుంటున్నారు మేకర్స్ అనుకోవచ్చా?
ఫ్యాన్స్ ఉండడం వల్లే కదా ఇంత క్రేజ్ ఉండేసరికి ఇంత జనాలు ఇంత రావడం.
Thank you.
Okay, thank you.
Thank you thank you. భయ్యా చూసారుగా పుష్ప ట్రైలర్ ఎట్లా అనిపించింది? ఈవెంట్ ఎలా నడిచింది?
ట్రైలర్ ఏమిటి అన్ని బాగానే ఉన్నాయి బ్రో, కానీ జనాలే అంత అనిపించట్లే ఏంటో మరి.
ఎక్కువ అనిపించలేదా?
వాళ్ళలో ఫైర్ అంత అనిపించట్లా, సినిమాలో ఉన్నంత ఫైర్ వాళ్ళలో లేదు మరి.
ఎందుకు ఎందుకు అనిపించింది అంటే అట్లా అట్లా ఎందుకు అనిపించింది మీకు? ప్రెసెంట్ పుష్ప టూ ఉన్నంత క్రేజ్ అయితే ఈ సినిమాకి రాలేదు.
ఉమ్.
మీరు ఆడియన్స్ విషయంలో ఇలా ఇలా అన్నారు ఒకటేసారి.
ఎందుకంటే అక్కడ అలా లేదు బ్రో, లోపల ఆ ఫైర్ లేదు.
లేదా లేదు,
అందులో వైల్డ్ ఫైర్ అని చెప్తున్నారు, ఇక్కడ జనాలు ఆ ఫైర్ ఏం లేదు అసలు అక్కడ. సో నా అంటే ఖచ్చితంగా దేనికైతే మెగా ఫ్యాన్స్ అంటే అనుకున్నా అది ఖచ్చితంగా ఉంది, దాని ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది.
ఎఫెక్ట్ అవుతుంది అంటున్నారు.
దానివల్లే లేదు, లేకపోతే అసలు నీకు ఫిల్ అయ్యే మొత్తం ఫిల్ అయిపోయేది.
అవును అవును
అలాంటిది మొత్తం ఎంటీగా ఉంది. జస్ట్ ఎదర సెలబ్రిటీస్ ఉన్నంత గ్యాలరీ వరకు మాత్రమే ఫిల్ అయింది. దాని తర్వాత కొంచెం ఉన్నా దాని తర్వాత మొత్తం ఖాళీ, ఎవరు లేరు అసలు.
ఖాళీ.
ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు కదా మీరు అందరూ, ఏం లేదు. కానీ సినిమా అయితే సూపర్ ఉంటుంది బ్రో. సినిమా
ఇప్పుడు నిజంగా నేను నేను అయితే యాక్చువల్ క్వశ్చన్ అది అడగదలుచుకోలేదు, బట్ మీరు తీసారు కాబట్టి అడుగుతున్నాను. ప్రెసెంట్ ఈ మెగా అల్లుకు సంబంధించిన ఇష్యూ నిజంగా జరుగుతుంది అనుకుంటున్నారా లేకపోతే బయట
పక్కా జరుగుతుంది బ్రో, పక్కా జరుగుతుంది. ఎందుకంటే నేను మా ఫ్రెండ్స్ని అడిగాను, వాళ్ళంతా అంటే వాళ్ళంతా కూడా ఇదివరకు మొత్తం మెగా ఫ్యామిలీలో కలిసి ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఇలా జరిగిందో వాళ్ళంతా కూడా అల్లు అర్జున్ని సైడ్ చేస్తారు. వాళ్ళంతా డైహార్డ్ ఫ్యాన్స్. ఇప్పుడు వాళ్ళంతా మెగా ఫ్యామిలీ, పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ చూస్తాం తప్ప అల్లు అర్జున్ సైడ్ చేస్తారు మా ఫ్రెండ్స్ వరకు.
చేస్తారు.
సో నాకు అప్పుడు తెలిసింది. నేను అప్పటి వరకు ఏమనుకున్నా అంటే ఇవన్నీ నార్మల్గా ఉండే మళ్ళీ ఫ్యామిలీ వీక్ పెడతారు మళ్ళీ కలిసిపోతారని చెప్పి అనుకున్నా. వాళ్ళు అంటున్నారు ఇది అది వరకులా కాదు, ఇప్పుడైతే మొత్తం మారిపోయింది, జరగదు అన్నట్టుగా వాళ్ళు డైహార్డ్ ఫ్యాన్స్ చెప్తున్నారు. అల్లు అర్జున్ డైహార్డ్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ రాయించేసుకున్నాడు కూడా టాటూ తీయించాడు.
తీసేసారు. సో అర్థం కాదు.
నాకు నాకేం అర్థం కాదు, నేను అంత అల్లు అర్జున్ ఫ్యాన్ ఏం కాదు యాక్చువల్. నేను ఫిలిం మేకర్, నేను టాలీవుడ్ ఇక్కడ. సో నేను మామూలుగా ఒక టాలీవుడ్ ఫ్యాన్గా వచ్చాను, నేను ఫ్యాన్ కాదు. అలానే ఎవరి ఫ్యాన్ని కూడా నేనేం అనట్లేదు, జస్ట్ నాకు తెలిసింది జరుగుతుంది చెప్తున్నాను.
ఓకే.
సో ఫ్యాన్స్ అలా ఉన్నారు, కానీ కొంతమంది సపోర్ట్ కూడా చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. నాకు తెలిసి నేను ఎప్పటికైనా మళ్ళీ ఫ్యామిలీ పిక్ అనేది వచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మళ్ళీ ఫ్యామిలీ పిక్ వదులుతారు, మళ్ళీ అందరూ కలిసిపోతారని నేను అనుకుంటున్నాను.
సో ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ అల్లు అర్జున్ వెళ్తున్న పందా ఏదైతే ఉందో అది కరెక్ట్ అని మీకు మీకు అనిపిస్తుంది? అంటే మెగా ఫ్యామిలీకి అగెనెస్ట్ వెళ్తున్నట్టు అయితే క్లియర్ కట్ గా అనిపిస్తుంది. అదైనా కెరీర్ కి సెట్ అవుతుందా?
ఆ కెరియర్ విషయానికి వచ్చేపాటికి అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్గా వెళ్ళిపోయింది పుష్ప, నేషనల్ కాదు ఇంటర్నేషనల్కి వెళ్ళిపోయింది. సో సినిమా పరంగా మన టాలీవుడ్ పక్క తీసేసిన నార్త్ అటు మలయాళం కానీ మిగతా ఏ చూసుకున్నా కూడా ఒక అల్లు అర్జున్ ఇంకో లెవెల్ వెళ్ళిపోతారు. ఎందుకంటే సినిమా పుష్ప పార్ట్ వన్ మించి ఉంటుంది. నేను అంటే సినిమా మొత్తం నేను కొన్ని ఒక కొన్ని డేస్ షూటింగ్కి వెళ్ళాను, నేను షూటింగ్ పనిచేశాను. సో షూటింగ్ పనిచేసిన దాన్ని బట్టి నాకు తెలిసిన సీన్లు బట్టి నేను చూసిన దాన్ని బట్టి సినిమా అయితే దానికంటే డబుల్ ఉంటుంది. ఆ ఇంటర్వెల్ బ్లాక్, ఆ ఇంటర్వెల్ ముందు వచ్చే ఫైటు, అసలు నాకు తెలిసి గూస్ బంప్స్ వచ్చేస్తాయి పక్కాగా. సో వేరే లెవెల్కి వెళ్ళిపోద్ది, దానివల్ల కెరీర్ అయితే ఎఫెక్ట్ అవ్వదు. ఎందుకంటే మహా అయితే టాలీవుడ్ ఎఫెక్ట్ అయిద్దాం కానీ మొత్తం ఇప్పుడు ఇంటర్నేషనల్ వెళ్ళిపోయింది కదా.
అవునవును.
ఆల్రెడీ ఇందాక చూసా seventy five K plus North America అంట. సో ఇంకా ఆపేది లేదు, ఇంకా అంతే ఇంక వెళ్ళిపోద్ది.
లేదు లేదు, అవును.
వీళ్ళకి వీళ్ళకి పర్సనల్గా ఫ్యామిలీనే ఉంటాయి కానీ ఒక సెలబ్రిటీగా అల్లు అర్జున్ ఆ రేంజ్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా డబల్ రేంజ్కి వెళ్ళిపోతాడు, అది చూసుకునే పని లేదు.
బట్ బట్ ఆ ఏదైతే కెరీర్లో ఒక ఒక స్టేజ్ వరకు యూజ్ చేసుకొని మంచి పేరు వచ్చిన తర్వాత అది కాదు అని సైడ్కి జరపడం కరెక్ట్ కాదు కదా అని.
యూజ్ అని అంటే మన మనం మనం అలా అనుకుంటాం బ్రో యూజ్ అని. వాళ్ళకి అప్పుడు ఫ్యామిలీగా నిజంగానే ఉండి ఉండొచ్చు, ఇప్పుడు నిజంగానే ఫ్రెండ్ అని చెప్పి సపోర్ట్ చేస్తాకి వెళ్ళి ఉండొచ్చు. సో దాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే జస్ట్ సపోర్ట్ చేస్తాకి వెళ్ళాడు తప్ప మీరు వాడిని గెలిపిండి తప్ప పైన ఈ పార్టీనే గెలిపిండి అని చెప్పినట్టయితే నేను వినలే మరి.
అవును.
సో వీడియోస్లో కూడా నా ఫ్రెండ్ని గెలిపిండి అన్నట్టు చెప్పాడు తప్ప పైన వాడినే గెలిపిండి అంటే ఈ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే గెలిపిండి అన్నట్టుగా నేనైతే ఏం వినలేదు మరి. సో అదే టైంకి రామ్ చరణ్ గారు మన పిఠాపురం రావటం ద్వారా ఇంకా ఎక్కువైంది నాకు తెలిసి, డబల్ అయింది.
రావడం
దానివల్ల ఇంకా డబల్ అవటం వల్ల అది ఇంకా మెచ్యూర్గా ఆలోచిస్తే జస్ట్ ఫ్రెండ్కి సపోర్ట్ చేశారు తప్ప ఆ పార్టీకి సపోర్ట్ చేసినట్టు నాకు అనిపించలే.
కనిపించలేదు.
నాకు తెలిసినంత వరకు కొన్నాళ్ళు కలిసిపోతారని అనుకుంటున్నాను. ఎప్పటికైనా మెగా ఫ్యామిలీ మొత్తం అల్లు ఫ్యామిలీ మొత్తం కలిసే ఉంటారని అనుకుంటున్నా.
సార్ ఓవరాల్గా పుష్ప టూకి ప్రెసెంట్ ఉన్న క్రేజ్ చూసుకుంటే ఓపెనింగ్ కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయి, ఓవరాల్ కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఓపెనింగ్ కలెక్షన్స్ ఒక two two to three four hundred crores పైనే ఉంటుంది. ఓవరాల్ కలెక్షన్ అయితే వెయ్యి టచ్, వెయ్యి లోపు వెయ్యి లోపు ఉంటుంది బ్రో, వెయ్యి లోపు
ప్రీ రిలీజ్ బిజినెస్ పన్నెండు వందల కోట్లు దాటేసింది కదా భయ్యా
అంటున్నారు కానీ నాకు అవ్వదని నేను నేను నా అంచనాల ప్రకారం నేను అనుకుంటున్నా బ్రో.
అనుకుంటున్నా. Okay okay right.
ఎందుకంటే నేను అంటే నేను నా థాట్ ప్రకారం నేను చెప్పను, నేను చూసిన దాని ప్రకారం సినిమా దాని ప్రకారం చూసా. ఈ అంటే ఇప్పుడు ఈ కలెక్షన్లు ఎప్పుడైతే రేట్లు పెంచారో దాన్ని బట్టి వాళ్ళు వేసుకున్నారేమో. రేట్లు పెంచకుండా నేను చెప్పాను అంటే ఇప్పుడు ఇప్పుడు అది గుర్తొచ్చింది నాకు మైండ్లో.
Okay okay okay
సో ఇప్పుడు పెంచారు కాబట్టి ఫస్ట్ డే ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నా మహా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ క్రాస్ అవ్వచ్చు. ట్వెల్వ్ హండ్రెడ్ కూడా అవ్వదని నేను అనుకుంటున్నా బ్రో,
అంటే ఇంకోటి ఈ ఈ రేట్స్ హైక్ చేయడము మిడిల్ క్లాస్ వీళ్ళు అంటే పోవడానికి ఛాన్స్ ఉంటుంది, పాపం తక్కువనేమో వెళ్దామని అనుకుంటారు వాళ్ళు, స్టెప్ బ్యాక్ వేసే అవకాశం ఉంటుంది ఈ రైట్ కూడా.
పక్కాగా పక్కాగా ఉంటుంది బ్రో. నేనే వెళ్దాం అనుకున్నా, అయ్యా రేట్స్ చేసా బొక్కలు సినిమా చేసి మనం ఏం వెళ్తాంలే, అయితే టికెట్స్ పెడదాం వస్తే వెళ్దాం, లేదంటే మన రేట్ వచ్చినప్పుడు వెళ్దాం అనుకో పక్కాగా. అంటే మళ్ళీ వాళ్ళు వస్తున్నారు వాళ్ళు తీసుకుంటారు.
ఓవరాల్ గా పుష్ప Pushpa two గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ఫైనల్గా ఏం చెప్తారు? ఒక ముక్కలో.
పుష్ప టూ గురించి ఏం చెప్తాం బ్రో, వైల్డ్ ఫైర్ అంతే. అదే టీఎఫ్ఐ ఫ్యాన్గా వైల్డ్ ఫైర్. ఏ ఫ్యాన్ అంటే ఎవరైనా కూడా అందరూ బాగుండాలని కోరుకుంటాం. మాకు అన్నం పెట్టేది అదే ఇండస్ట్రీస్.
అదే కదా.
ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ కూడా మాక్సిమం అంతా సినిమా సంబంధించిన వాళ్ళు ఉంటారు. యూసఫ్ కూడా అంటే అక్కడ అంతా కూడా. నేనైతే ఒక సినిమా వాడిగా నేను సినిమా బాగుండాలి, సినిమా సక్సెస్ అవ్వాలి, ప్రొడ్యూసర్ బాగుండాలి, టెక్నీషియన్స్ బాగుండాలని కోరుకుంటాను. So that's it అంతే.
Good sir, thank you thank you thank you thank you sir.
Thank you bro.
భయ్యా ఎక్కడి నుంచి వస్తున్నారు?
అయ్యనా
హలో భయ్యా, ఎక్కడి నుంచి?
చెప్పండి అన్న. ఇక్కడ అన్న యూసుఫ్ కూడా.
కూడా చూసారు కదా ఈ Pushpa two event, wild fire event ఎలా అనిపించింది?
అవును అవును, సూపర్ అన్న.
సూపర్. ఎలా ఉండబోతుంది అనుకుంటారు పుష్ప టూ మూవీ?
అసలు మామూలు జాతర కాదు ఇది, తగ్గేదేలే తగ్గేదేలే అంటే అస్సలు తగ్గేదేలే.
తగ్గేది. అల్లు అర్జున్ గారి గురించి ఏం చెప్తారు?
అల్లు అర్జున్ అన్న my diehard fan అన్న. అల్లు అర్జున్ గురించి నేను అంటే నాకు చాలా ఇష్టం అన్న. సో దానివల్ల నేను వచ్చిన. అసలు అప్పటి నుంచి ఒక త్రీ అవర్స్ అయింది వెయిట్ చేసి, ఇప్పుడు అవ్వట్లేదు. అంత మనిషి అంత అంటే అంత క్రౌడ్ వచ్చింది. సో చాలా బాగా అనిపించింది అన్న.
సో పుష్ప వన్ అప్పుడు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు, పుష్ప టూ కి ఈ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ రావడానికి రీజన్ ఏమై అనుకుంటున్నారు?
ఇప్పుడైతే అసలు రీజన్ అంటే అన్న మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ కానివచ్చు, ఆయన చేసే డ్యాన్స్, ఆయన గ్రేస్, ఆయన ఆయన పట్టుదల. అంటే మామూలుగా ఇలాంటి సినిమా చేయాలని కాదు, ఒక ఉంటుందన్న అది. ఆ మనిషి అన్ని అందరి హీరోలో చూస్తాం, కానీ మనిషి ఎట్లా అంటే అనుకుంటే కొట్టి చూపించాలన్న మనకు నేషనల్ అవార్డు వచ్చింది. అందరి వల్ల సాధ్యం కాదు, అనుకుంటే తప్పించి కాలేదు.
ఓ ఇప్పుడు ప్రెసెంట్ క్రేజ్ చూసుకుంటే ఓపెనింగ్స్ అండ్ ఓవరాల్ కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఓపెనింగ్స్ అంటే అన్న ఓపెనింగ్ ఫస్ట్ డేనే త్రీ హండ్రెడ్ క్రోర్స్ పక్కా, తగ్గేది దానికి అసలు ఏమాత్రం ఛాన్స్ లేదు.
Okay, overall collections
Overall minimum two thousand వరకు వస్తుంది అన్న max.
present present Baahubali eighteen hundred crores తోటి టాప్ లో ఉంది.
టాప్లో ఉంది, రైట్.
ఇప్పుడు ఆ సినిమాని బ్రేక్ చేస్తారు అనుకుంటారు.
అన్నీ బ్రేక్ చేస్తుంది అన్న, ఇది పక్కా, ఇది డ్యామ్ షూర్, తగ్గేదే లేదు.
Right, thank you thank you.
ఏం పేరు నీ పేరు?
వివేక్, సూర్యాపేట్.
ఎక్కడ నుంచి? సూర్యాపేట నుంచి.
యా అవునా,
సో మాది కూడా సూర్యాపేట. ఎట్లుంది ఎట్లుంది ట్రైలర్ ఎట్లుంది?
అస్సలు బుర్ర పాడమ్మా. ఏంటి ఆ ట్రైలరు, ఆ విజువల్, ఆ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్, డిఎస్పి గారు కేక్. అసలు నేను ఇంతవరకు ఇలాంటిది ఏ మూవీలో చూడలే. అంటే అంత బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్, అంత ఎలివేషన్స్ వేరే లెవెల్ అసలు. సుకుమార్ గారికి hands up. Pushpa one blockbuster hit అనుకున్నాం, పుష్ప టూ ఇంత ఊహించలే, వేరే లెవెల్ అసలు. పుష్ప టూ వేరే లెవెల్. ఆల్ వరల్ వరల్ మొత్తానికి పుష్ప ఏందో ఫిఫ్త్ నాడు చూపిస్తాడు అల్లుబాయ్.
సో ట్రైలర్ చూసారు కదా, దాంట్లో ఏ సీన్ బాగా నచ్చింది?
యా ట్రైలర్ లో శారీ సీన్ ఉంది, కేక్ అసలు. బాబా ఏంటయ్యా యాక్టింగ్ ఇలా అని శారీ ఇలా అని ఈ ఆడుతో బట్ లిటరల్లీ అలాంటి సీన్ ఇది ఏ మూవీలో చూడలే, ఎక్కడ చూడలే. అంటే కాంచన మూవీ చూసినా అలాంటిది, కానీ ఓకే, కానీ దానికి డబల్ త్రిబుల్ ఉంది దీనిది, వేరే లెవెల్ అబ్బా. అందులో ఒకటి ఆ పుష్ప టూలో మూవీలో మా బాబాయ్ యాక్ట్ చేసిండు, అది నాకు ఎంతో హ్యాపీగా ఉంది.
ఏ క్యారెక్టర్?
ఆ రౌడీ క్యారెక్టర్ అంటే వచ్చేసి ఒక గుహలో ఒక ఫైట్ ఉంటుంది, అది చెప్పొద్దు కానీ నాకు తెలుసు, అది మూవీ చూస్తేనే అర్థమవుతుంది. అది విజువల్ వేరే లెవెల్. ఆ ఒక్క ఫైట్ తోని మూవీ హైప్ లేస్తుంది అంట, అంటే అంత హైప్ ఉంది ఆ మూవీ. ఒక్కొక్క క్యారెక్టర్ తోని ఒక్కొక్క ఫైట్ చేస్తాడు, అంటే ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క ఫైట్. అల్లుబాయ్ ఒక్క క్యారెక్టర్ కాదు, ఆ ఫైట్ లో మినిమం టెన్ క్యారెక్టర్స్ యాక్ట్ చేసుకుంటే ఫైట్ చేస్తాడంట. అది ఇక రివైల్ చేసిన కొద్దిగా దాన్ని బట్టి మూవీ ఎంత హైప్ ఉంటుందో చూసుకోవాలి ఇక.
ఎన్ని ఎంత ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు?
మేబీ ఫస్ట్ అంటే వరల్డ్ మొత్తానికి మేబీ థౌజండ్ థౌజండ్ ఎక్కువ ఎక్కువ ఉండొచ్చు అంటున్నా, అది అంచనా. మేబీ డబల్ అనుకుంటున్నా నేను. జస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్కే థౌజండ్ వచ్చినాయంటే ఇక డే వన్ క్రాసింగ్ అంటే ఇక అది ఊహించుకోలేకపోతున్నాం. అది ఊహకే వదిలేస్తున్నా అందరికి, ఫ్యాన్స్ అందరికి, అల్లుబాయ్ ఫ్యాన్స్కి.
సో ఓవరాల్ గా Pushpa two గురించి ఒక మాటలో ఏం చెప్తావు?
Pushpa two ఒకటే మాట, ఫైర్, అంతే, ఫైర్.
ఏదైనా ఏదైనా డైలాగ్ చెప్తావా?
వాళ్ళ పుష్ప నుంచి డైలాగ్ అంటే మ్యాక్స్ చాలా ఉన్నాయి. నాకు నచ్చిన డైలాగ్ అయితే ఒకటే ఒకటి, నమ్మ తగ్గేదేలే.
అంతే.
మోస్ట్ నాకు ఇష్టమైన డైలాగ్ ఎక్కడైనా నేను ఇప్పటికీ యూజ్ చేసే డైలాగ్ ఇది ఒక్కటే, నమ్మ తగ్గేదేలే, ఏందైనా ఎక్కడైనా బరాబర్.
So first day first show tickets book చేసుకున్నావు?
yeah యా బుక్ చేసుకున్నాం, దిల్సుఖ్నగర్ రాజధాని థియేటర్ బుక్ చేసాం. మార్నింగ్ సేమ్ మార్నింగే నైన్ ఫిఫ్టీన్కి ఉంది, బుక్ చేసుకున్నాం. యాక్చువల్లీ బెనిఫిట్ షో పోదామని కానీ దొరకలే, ticket maximum two thousand three thousand అంటారు. ఇక దొరకక మార్నింగ్ బుక్ చేసుకున్నాం. అది కూడా ఒక్కటే దొరికింది, అదృష్టం మీద ఒక్కటే దొరికింది. మా ఫ్రెండ్స్ కూడా ఎవరు దొరకలే. మూవీ చూసి నేను చెప్తా కానీ మా ఫ్రెండ్స్ ఎట్లా రియాక్ట్ అయ్యో చూడాలి. కానీ ఆ ఫ్యా ఆ ఫైట్ కోసం నేను లిటరల్లీ వెయిట్ చేస్తున్నా. ఒక్క ఫైటే మూవీ మొత్తాన్ని హైప్ తెస్తుంది అంట, ఒక్క ఫైటే. అదొక పెద్ద గుహలో ఉంటుంది, ఒక్క ఫైటే రఫ్ ఆడిచ్చిపోతుంది ఫైట్ మొత్తానికి, సినిమా మొత్తానికి లిటరలీ.
సో దగ్గరుండి నువ్వు మొత్తం చూసినట్టున్నావు, అందుకనే ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తా.
చూడలే, మా బాబాయ్ యాక్టింగ్ చేసింది కాబట్టి అంటే మొత్తం చెప్పలే, జస్ట్ ఇలా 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 కొద్ది అక్కడ ఒక బిట్టు అక్కడ ఒక బిట్టు ఇలా నార్మల్ చెప్పడం జరిగింది. అది కూడా ఓవర్ కాదు, ఇలా ఉంటది బేట అని చెప్పిండు అంతే ఇక అది.
Thank you.
Thank you thank you.